నిమజ్జనం అంటే ఆయన భక్తుడు అండి. ఆయనకి నిమజ్జనం
వాళ్ళ అమ్మ దగ్గరకు పోతారు.
ఆయన అమ్మ దగ్గరకు పోతాడు కదా పైకి, అందుకే చేస్తారు నిమజ్జనం.
అందుకే నిమజ్జనం చేస్తారా?
11 రోజులు మన దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళ మమ్మీ దగ్గర.
ఆయన వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతారు. వాళ్ళ మమ్మీ దగ్గరికి పంపివ్వడానికి, వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి పంపివ్వడానికి.
పంపేయడానికి. ఓకే, అప్పుడు మరి ఎందుకు తీసుకురావడం వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి సపరేట్ గా? It's okay. Yeah, మీరు వినాయకుని ఎందుకు నిమజ్జనం చేస్తారు?
ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి తిరిగి వెళ్ళాలని,
తిరిగి వెళ్ళడానికి. పేరెంట్స్ దగ్గర నుంచి తీసుకొస్తాం మనం కదా, అయితే ఎందుకు తీసుకురావడం అలాంటప్పుడు సపరేట్ గా?
పూజ చేయడానికి.
వాళ్ళ పేరెంట్స్ అందరినీ కూడా తీసుకురావచ్చు కదా, ఎందుకు ఒక వినాయకుడిని తీసుకొస్తారు?
ఎందుకంటే అతని బర్త్డే.
నైస్ కదా. ఎందుకు మళ్ళీ 9th day రోజున 11th రోజున ఎందుకు వాటర్ లో వేస్తారు? అంటే
అంటే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి వస్తాడు కదా 9 డేస్ మన కోసం వచ్చి, మళ్ళీ వాళ్ళ తండ్రి దగ్గర వెళ్ళిపోతాడు కదా, అందుకు.
ఓకే, వస్తాడు కాబట్టి ఇంకా మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాలి కాబట్టి చేస్తారు. Okay, thank you. నువ్వు చెప్తావా? చెప్పు చెప్పు.
వినాయకుడు వాళ్ళ తల్లిని వదిలేసి వస్తారు 9 డేస్, అందుకే మనం నిమజ్జనం వేస్తారు. వాళ్ళ తల్లి వచ్చి మళ్ళీ ప్రాణం ఇచ్చి తీసుకెళ్తారు.
9 డేస్ పూజ చేసి వాళ్ళ మమ్మీ ఏమో చెప్తుంది చంద్రుని చూడొద్దు సంథింగ్ అనేసి. సో అప్పుడు ఆ 9 డేస్ పూజ చేసి మనం వినాయకుడిని హ్యాపీగా నిమజ్జనం చేస్తాము.
అదే అసలు ఎందుకు నిమజ్జనం చేయాలి అని అడుగుతున్నాను నేను.
అంటే ఓన్లీ వినాయకుడు 9 డేస్ మాత్రమే మన దగ్గర ఉండాలి, మిగతా డేస్ వాళ్ళ మమ్మీ దగ్గరికి పంపించాలి అనేసి అంతే. I know that only.
Thank you.
ఎందుకంటే మనం ఏమైనా కోరికలు కోరుకుంటాం కదా, అవి తీర్చడానికి నిమజ్జనం చేస్తారు.